Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఏంటి గుడి చూపిస్తున్నాను అనుకుంటున్నారు కదండి. మా అమ్మాయి పుట్టినరోజు అండి. సో మా అమ్మాయి పుట్టినరోజు నాడు మేమైతే గుళ్ళో దేవుణ్ణి దర్శనం చేసుకోవడానికి పొద్దు పొద్దున్నే అయితే ఆయన, నేను, పిల్ల రెడీ అయ్యి వచ్చేసాము. అంత పొద్దున్నే ఎందుకు అనుకుంటున్నారా? ఎందుకంటే 7 కల్లా మా ఆయన గారు బయటికి వెళ్ళిపోవాలి. సో అందుకని ఈ లోపల దేవుడి దర్శనం పిల్లకి చేయించేస్తే బాగుంటుందని చెప్పి ఇదిగోండి ముందుగా మావయ్య గారు, అత్తయ్య గారి దగ్గర ఆశీర్వాదం ఇప్పించి ఇప్పుడు గుడికైతే తీసుకెళ్ళిపోతున్నాము. మా వాడైతే లేవలేదండోయ్, మళ్ళీ ఆయనకి లేట్ అయిపోతుందని చెప్పి ఇంకా వాడిని అయితే లేపలేదు. మా అమ్మాయి పుట్టినరోజు యాక్చువల్గా అయితే సెప్టెంబర్ 22 అండి. కాకపోతే ఏంటంటే తిథులు బట్టి చేసుకుంటాం కాబట్టి దసరా కన్నా ఒక 2 డేస్ ముందైతే వస్తుంది. సో కరెక్ట్గా ఏంటంటే అదే రోజు రాత్రి ఈయన వేరే ఊరు వెళ్తారండి 10 డేస్. అందుకని చెప్పి ఏంటంటే పొద్దున్నే దర్శనం అది చేయించేస్తే సాయంత్రం కేక్ కటింగ్ అది పెట్టుకోవచ్చు. అలాగే ప్రతిసారి స్కూల్కి వెళ్ళి పిల్లలందరికీ చాక్లెట్స్, అలాగే టీచర్స్ అందరికీ కూడా ఫ్రూట్స్ అవి ఇవ్వడం అది చేస్తామండి. సో అలాగే ఈసారి కూడా అవన్నీ చేయాలంటే టైం సరిపోవాలి కదా. ఇక్కడైతే మీరు చూసారు కదండి హల్వాను, తర్వాత హల్వా ఏమో అత్తయ్య గారు చేశారు, నేనేమో పులిహార చేశాను. మా అమ్మాయి అయితే స్కూల్కి కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా నేను పిల్లల కోసం అయితే మధ్యాహ్నం లంచ్కి క్యారేజ్లోకి బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నానండి. మా అమ్మాయి పుట్టినరోజు Disappoint అయ్యామని చెప్పాను కదండి. అదేంటంటే సో మధ్యాహ్నం వరకు బాగానే ఉందండి. యాక్చువల్గా ఆయన వెళ్ళాల్సింది రాత్రి అయితే కాదు, సడన్గా ఫోన్ వచ్చి ఆయన మధ్యాహ్నమే బయలుదేరాలని చెప్పేసి అన్నారు. సో ఈయనైతే బయటికి వెళ్ళారని చెప్పాను కదా. సో ఆయన వచ్చిన తర్వాత పిల్లలకి స్కూల్లో చాక్లెట్లు అవి పంచిపెట్టడం, టీచర్స్కి అది ఫ్రూట్స్ అవి ఇవ్వడం అవన్నీ చేద్దాం అనుకున్నాము. కాకపోతే ఏంటంటే ఈయనకి సడన్గా ఫోన్ వచ్చి మధ్యాహ్నమే బయలుదేరాలని చెప్పేటప్పటికి అప్పటికప్పుడు ఆయన బయలుదేరిపోయారు. సో అప్పుడు ఏంటంటే పాప అయితే Disappoint అవుతుందని చెప్పి చాక్లెట్స్, ఫ్రూట్స్ అవి అయితే నేను పట్టుకెళ్ళి ఇప్పించేశాను. కానీ ఏంటంటే ఈవినింగ్ కేక్ కటింగ్ అది అయితే ఇంక చేయలేదండి. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు పిల్లలు వచ్చేటప్పటికే ఆయన ఊరెళ్ళడం జరిగిపోయింది. సో అందుకని ఏంటంటే పిల్లలు కూడా చూడలేదు ఆయన్ని, 10 డేస్ చూడరు కదా అని ఆయన కూడా బాధపడ్డారు. అలాగే కేక్ కటింగ్ అది కూడా పాపం పిల్ల చేత చేయించలేదు అని చెప్పి బాధపడుతుంది అని చెప్పేసి ఆయన కూడా చాలా Disappoint అయ్యారండి. సో ఆ విధంగా ఏంటంటే మా అమ్మాయి సెలబ్రేషన్స్ మేము ఒకటి అనుకుంటే అలా ఇంకోటి సడన్గా జరిగింది. ఇంకా దేవుడి దర్శనం చేయించి స్కూల్లో సెలబ్రేషన్ అది చేసి కొంచెం పులిహార, స్వీట్, అలా బిర్యానీ వాటితో సరిపెట్టేసుకున్నాము. సో అలా ఆ విధంగా కొంచెం అయితే Disappoint అయ్యామండి. సో అందుకని ఏంటంటే మా ఆయన గారు 10 డేస్ ఊరెళ్ళి వచ్చేసిన తర్వాత సో మా పిల్లనైతే హ్యాపీ చేయాలని అనిపించి ఇదిగోండి ఇక్కడ రాయల్ ట్రేడ్ ఫెయిర్ ఎగ్జిబిషన్ అని చెప్పి అయోధ్య నమూనా, మనందరికీ రాజమండ్రిలో అయోధ్య రాములవారి గుడి ఏ విధంగా ఉంటుందో చూపించే ఒక నమూనా ఇక్కడ తయారు చేసి పెట్టారండి. సో చాలా బాగుంది కదా. దీని ఫుల్ వీడియో అంతా కూడా నేను తీసామండి. సో అదంతా కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. అండ్ అలాగే దీని తర్వాత మనం ఎగ్జిబిషన్ అంతా కూడా మనం ఎంజాయ్ చేయొచ్చు. అండ్ then మా పిల్లని ఏంటంటే Disappoint అవ్వింది కదా పాపం, ఆ రోజు నిజంగానే చాలా మేము Disappoint అయ్యాము. సో అలా బాధ పెట్టామని చెప్పి ఇలా అయితే సంతోష పెట్టామండి. సో ఎగ్జిబిషను అలాగే సర్కస్ కూడా వచ్చిందండి మన రాజమండ్రిలో, బింగో సర్కస్ అని చెప్పి. సో అది కూడా చూపించి, సో ఆ రోజు కేక్ కటింగ్ లేని దానికి ఈ రెండు కూడా చూపించి పిల్లల్ని అయితే హ్యాపీ చేసాం. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye bye. Next వీడియోలో మాత్రం అస్సలు మిస్ అవ్వద్దే.